అల్వాల్లో క్యాటరింగ్ వ్యాపారి హత్య కేసు రహస్యాన్ని అల్వాల్ పోలీసులు చాకచక్యంగా ఛేదించారు. ఇంట్లో పనిచేసే వ్యక్తి యజమాని ఇంటిపై కన్నేసి సంపదను దోచుకెళ్లేందుకు వేసిన పథకంలో భాగంగా యజమాని హత్య చేసినట్లు పేట్ బషీర్బాగ్ ఏసీపీ రాములు చెప్పారు. క్యాటరింగ్ వ్యాపారి అన్వర్ను హత్య చేసిన నిందితుడు మనోజ్ రాయల్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు తెలిపారు. కానాజీగూడ ఇందిరానగర్కు చెందిన క్యాటరింగ్ వ్యాపారి అన్వర్ ఇంట్లో పనిచేసే మనోజ్ రాయల్ అనే వ్యక్తి చెడు వ్యసనాలకు బానిసై ఆర్థిక ఇబ్బందుల కారణంగా హత్య చేసినట్లు పోలీసులు పేర్కొన్నారు. ఉత్తరాఖండ్కు చెందిన మనోజ్ రాయల్ అన్వర్ వద్ద పనిచేస్తున్నట్లు, తన యజమాని ఉన్న సంపదను కొల్లగొట్టాలని పథకం ప్రకారం హత్య చేసినట్లు విచారణలో వెల్లడైంది.
Good evening all of you. 17/5/1924 2024లో మనకు కంప్లైంట్ వచ్చింది. ఇది అన్నోన్ పర్సన్ చంపారని చెప్పేసి మనకు అప్పుడు వచ్చిన ఇన్ఫర్మేషన్. దాని ప్రకారం అక్కడికి వెళ్ళి వెళ్తే వాళ్ళ ఇల్లు ఇక్కడ అల్వాల్ లిమిట్స్లో ఉంటుంది. వెళ్ళిపోయి చూస్తే అప్పటికే 3 డేస్ అయిపోయి అన్నట్టుగా ఆ బాడీని చూస్తే మనకు అనుమానం వచ్చింది. అది 14 తారీఖు నాడు అట్లా అయి ఉంటుంది. ఈ మర్డర్ చూస్తే మన ఇన్స్పెక్టర్ గారు, లోకల్ ఇన్స్పెక్టర్ వెళ్ళేసి దాన్ని చెక్ చేస్తే అది మర్డర్ కేసు కింద కన్ఫర్మ్ అయిపోయింది. దాంట్లో ఆయన చాలా చాకచక్యంగా అన్ని ఎటువంటి క్లూస్ మిస్ అవ్వకుండా అన్ని తీసి రికవర్ చేశారు. దాంట్లో కొన్ని ఇంపార్టెంట్ అక్కడ కొన్ని ఐటమ్స్ తీసుకోవడం వల్ల దాన్ని బేస్ చేసుకొని ఈ కేసును డీల్ చేయడంలో చాలా ఉపయోగపడినాయి. తర్వాత మా క్రైమ్ టీం రాజేందర్ గారు, డిఐ గారు, ఆయన టీంతో దీన్ని చాలా ఆయన చాకచక్యంగా దీన్ని ట్రేస్ చేయడానికి చాలా కష్టపడ్డాడు. దాంట్లో మనకు టెక్నికల్గా చాలా ఆధారాలు కూడా దొరికాయి. వీళ్ళు డిసీజ్డ్ గురించి ఏంటంటే ఆయన అన్వర్ మిర్జా అని చెప్పేసి 45 ఇయర్స్, ఇక్కడ లాస్ట్ 20 ఇయర్స్ నుంచి వస్తాడు. ఆయన నేటివ్ వచ్చేసి మధ్యప్రదేశ్, ఇక్కడ వచ్చేసి ఇక్కడ బ్రతుకుదెరువు కొరకు వచ్చారు. అట్లాగే బిజినెస్ చేస్తూ కొద్దిగా సంపాదించేసి క్యాటరింగ్లో దాంట్లో క్యాటరింగ్ ఏదైతే ఫంక్షన్లో క్యాటరింగ్ వాళ్ళతోటి లింకప్ అయ్యి ఈయన దాంట్లో పానీపూరి మాత్రమే ఆ క్యాటరింగ్ దాంట్లో చేస్తుంటాడు. దాంట్లో ఈయన దగ్గర ఎంప్లాయీస్ ఉంటారు, ఇద్దరు పర్మనెంట్ ఉంటారు. ఈ క్యాటరింగ్ అంటే ఇంకా వేరియస్ ఏదైనా అవసరం ఉంటే అదర్ పర్సన్స్ కూడా ఏదైతే ఇప్పుడు సిస్టమ్ మారింది కదా, దాని కొరకు ఈ మిర్చి బజ్జీ చేసే వాళ్ళు వీళ్ళు ఇట్లా కలిసేసి వాళ్ళతోటి లింక్ పెట్టుకుని ఒక 5 మెంబర్స్ టోటల్ ఈయన అండర్లో ఉంటారు. కానీ ఈ ఇద్దరు పర్మనెంట్ ఎంప్లాయీస్ వీళ్ళ దగ్గర ఉంటారు. అయితే ఈయన ఎవరైతే అక్యూజ్డ్ వచ్చేసి ఈయన మనోజ్ రాయల్ అని చెప్పేసి ఈయన ఉత్తరాఖండ్ చెందినవాడు. ఆయన కూడా ఒక సొంత వ్యక్తిలాగా ఆయన నమ్మేసి అన్ని విషయాలు చెప్పేవాడు. ఆయనతోటి ఏదైనా షేర్ చేసుకుని ఉండేవాడు. అయితే ఈ మనోజ్ రాయల్కి రీసెంట్.